మనం ఈరోజు క్యారెట్ ఆయిల్ చేస్తున్నామండి. కొబ్బరి నూనె, ఇంకా కొబ్బరి నూనె, క్యారెట్ ఇవి రెండు వేసి ఆయిల్ తయారు చేస్తున్నాము. ఇది చాలా మంచిదండి. స్కిన్ ఈ వింటర్ సీజన్లో డ్రై అయిపోతూ ఉంటుంది కదండి. అలా డ్రై కాకుండా స్కిన్ను మాయిశ్చర్గా ఉంచడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ కొబ్బరి నూనె. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లో వెళ్ళిపోదామండి. చేస్తూ మాట్లాడుకుందాం మనం. ఇదిగోండి, ఫస్ట్ కొబ్బరి నూనె. కొబ్బరి నూనె అండి ఇది. మాకు చలి ఎంత ఎలా ఉందో అర్థమవుతుంది కదండి, ఆ రేంజ్లో ఉందన్నమాట మాకు చలి. ఇలా అయిపోయింది చూడండి. వీటిని ఫస్ట్ క్యారెట్ అండి, క్యారెట్ని చిన్నగా తురిమి రెడీగా పెట్టుకుందాం మనం. ఈ ఆయిల్ చాలా చాలా మంచిదండి. పిల్లలు పడుకునేటప్పుడు స్కిన్కు బాగా కాళ్ళకు చేతులకు బాగా పుయ్యండి. పిల్లలకి స్కిన్ ఇప్పుడు చాలా చాలా డ్రై అయిపోతుంటుంది కదా, ఇలా పూస్తే చాలా మాయిశ్చర్గా ఉంటుంది పిల్లల స్కిన్ అనమాట. ఇగోండి, మనం ఇది తురుముదాము. ఇంకా అండి, ఈ స్కిన్ ఇది డైలీ యూజ్ చేయటం వల్ల, క్యారెట్ ఆయిల్ డైలీ యూజ్ చేయటం వల్ల స్కిన్ కూడా కొంచెం నలుపు ఉన్నా కూడా తగ్గిపోయి స్కిన్ బ్రైట్గా అవుతుందండి. స్కిన్ తెల్లగా అవుతుంది, మంచిగా స్కిన్ గ్లోగా కూడా ఉంటుందండి. రెగ్యులర్గా డైలీ ఒక 1 వీక్ ఆర్ 10 days మీరు ట్రై చేయండి. స్కిన్ మీరే డిఫరెంట్ చూస్తారు. అప్పటికి ఇది యూజ్ చేయకముందు ఎలా ఉంది, యూజ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది మీరే పాయింట్ ఆఫ్ చేస్తారు. చాలా బాగుంటుందండి క్యారెట్ ఆయిల్ ఇది. ఇంకోండి, ఇలా అంతా తురిమేసి పెట్టుకుందాము. దీంట్లో ఈ కొబ్బరి నూనెతో కాకుండా ఆల్మండ్ ఆయిల్తోని ఇంకా వేరే ఆయిల్స్తో కూడా ట్రై చేయొచ్చండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ అన్నిటికన్నా బెస్ట్ ఆయిల్ ఏంటి అంటే మాత్రం కొబ్బరి నూనెనండి. ఈ కొబ్బరి నూనె కూడా ప్యూర్ అండి, ఎలాంటి కల్తీ లేకుండా ప్యూర్ కొబ్బరి నూనె అన్నమాట.
హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ హాయ్ అండి. కొబ్బరి నూనె క్యారెట్ ఆయిల్ తయారు చేస్తున్నామండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచి వింటర్ ఆయిల్ అని చెప్పచ్చు. స్కిన్ చాలా బాగుంటుందండి. స్కిన్ ఇది పిల్లలకి డైలీ అప్లై చేయండి, మంచి రిజల్ట్ మీరే చూసారు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు అందరూ పూసుకోవచ్చు. ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేయొచ్చు. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా చూస్తారండి మీరు. చాలా చాలా మంచిగా ఎఫెక్ట్. ఇంకొందరికి ఇక్కడ మంగు మచ్చలని కూడా ఉంటాయి కదండి, అవి కూడా పోతాయి అన్నమాట. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఈ కొబ్బరి నూనె ఉంది కదండి, ఇది డైలీ రోజు అప్లై చేయటం వల్ల అండి పిల్లలకి ఇంకా ఇక్కడ మంగు మచ్చలు ఉంటాయి కదండి, ఆ మంగు మచ్చలు పోతాయి. కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా పోతాయి. అంటే డైలీ యూజ్ చేయాలండి. పడుకునేటప్పుడు ఫస్ట్ ఇది అప్లై చేసేటప్పుడు ఫేస్ వాష్ చేసుకుని, ఫేస్ వాష్ చేసుకున్నాక ఇది అప్లై చేసి ఆయిల్ అప్లై చేసి ఫేస్కు నెక్ కూడా అప్లై చేయొచ్చండి. నెక్ కూడా అప్లై చేయడం వల్ల నెక్ దగ్గర ఉన్న ట్యాన్ కూడా పోతుంది. స్కిన్కు ఇట్లా పూసుకోవడం వల్ల ఈ చెక్స్ ఇది చిక్స్ కూడా మంచిగా షైనీగా అవుతాయండి పిల్లలకి. ఇంకోండి ఆయిల్, సారీ క్యారెట్ తురుము ఇలా తురుముకుంటే సరిపోతుంది. హాయ్ శశిప్రీతి, హాయ్ మా, హాయ్. క్యారెట్ ఆయిల్ అండి, కొబ్బరి నూనెతో క్యారెట్ ఆయిల్ ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఫస్ట్ అండి కొంచెం మందంగా ఉన్న బౌల్ తీసుకోండి, ఎందుకంటే సిమ్లో పెట్టి ఆయిల్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఆయిల్ చాలా మంచిగా వస్తుంది. మందంగా అంటే నాకు నా దగ్గర డబల్ బాయిలింగ్ ప్రాసెస్ కూడా చేయొచ్చు, దీంట్లో అయినా ఏం పర్వాలేదండి, సిమ్లో పెట్టేసి చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, ఖచ్చితంగా చెప్తానండి. ఓకే ఓకే ఖచ్చితంగా.
ఇంకోండి బ్యాచ్. ఓకే అండి, ఇది కూడా చాలా సింపుల్ అండి, ఏం పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే. 5 మినిట్స్ మనం దీనికోసం టైం స్పెండ్ చేస్తే అయిపోతుందండి. ఎక్కువసేపు కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇదిగోండి క్యారెట్. ఇప్పుడు కొబ్బరి నూనె అండి. ఇది చలికి ఇలా అయిపోయింది. మాకు ఇక్కడ చలి చాలా చాలా చలి ఎక్కువ ఉంటుందండి. ఇదిగోండి, నేను ఒక చిన్న గ్లాస్ అంటే ఒక చిన్న గ్లాస్ నైనా అది కొబ్బరి నూనె తీసుకుంటున్నాండి. దానికి 3 క్యారెట్స్ యూస్ చేస్తున్నాను. హాయ్ అండి మన్ను మాన్య గారు. ఇది కూడా చాలా సింపుల్ అండి. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది ఎంత సింపుల్. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసిన కాబట్టి ఈ టైం పడుతుంది. మీరు కొద్దిగా ఒక 10 డేస్కి ఒక 15 డేస్కి అయితే ఇంకా కొంచెం ఒక 10 స్పూన్స్ ఆయిల్ అయితే జస్ట్ కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇంకా తక్కువ టైమే పడుతుంది. ఇదిగోండి క్యారెట్ అండ్ ఆయిల్. ఇది చాలా కూల్గా ఉన్నందుకు ఇలా అయిపోయిందండి, లేకపోతే ఆయిల్ లానే ఉంటుంది. అంటే ఇది ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ ఉంటుందండి. ఈ క్వాంటిటీలో ఈ గ్లాస్లో ఉంటుంది. ఇదిగోండి, ఇది వేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం.
కుమార్ వాళ్ళు.
ఇంకొంచెం ఆయిల్ వేద్దామండి, కొద్దిగా.
ఈ ఆయిల్ ఇప్పుడు సిటీలో ఉంటారు కదండి, ఆ క్రీము ఈ క్రీము పూసి స్కిన్ కొంచెం పాడైతూ ఉంటుంది. బట్ ఇది ఈ ప్యూర్ కొబ్బరి నూనె మీరు ట్రై చేయండి, స్కిన్కు చాలా మంచి రిజల్ట్ అయితే మీరే చూస్తారనమాట. మనం పొల్యూషన్ వల్ల స్కిన్, ఆ పొల్యూషన్ వల్ల స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంటుంది. అఫ్కోర్స్ ఎన్ని క్రీమ్స్ వాడినా కానీ డ్యామేజ్ అయితే అవుతుంది. ఇది ఏంటి ఎప్పటి నుంచో వస్తున్న కొబ్బరి, ఎప్పటి నుంచో కూడా అండి అందరు క్యారెట్తోనే, సారీ కొబ్బరి నూనెతోనే స్కిన్కి మసాజ్ చేసుకునే వాళ్ళు అప్పట్లో. సేమ్ అంతేనండి. అందుకే వాళ్ళ స్కిన్ అప్పట్లో చాలా బాగుండేది. కెమికల్స్ ఏవి యూజ్ చేయకుండా న్యాచురల్గా వాళ్ళు యూజ్ చేసేవాళ్ళు. అంత స్ట్రాంగ్గా అంత బ్యూటీగా ఉండేవాళ్ళు అప్పట్లో వాళ్ళు. కొంచెం టైం అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి కొద్దిగా టైం పడుతుందండి.
మామూలుగా చేతులు కాళ్ళు కడుక్కున్నావు, దేవుని ప్రసాదము ఇది దేవుని ఇది మర్చిపోయినా
లేకపోతే ఇంత టైం ప్రాసెస్ అయితే అస్సలే కాదు. జస్ట్ ఒక 5 or 4 మినిట్స్లోనే అయిపోతుందండి.
నీకు తెలియాలి, నీకు తెలియాలి. మామూలుగానే డేట్లో ముట్టుకోకూడదు. కాలు చేతులు కడుక్కోవాలి. కాలు కడుక్కున్నారు కాబట్టి నీకు
ఈ క్యారెట్ ఆయిల్ యూజ్ చేయటం వల్ల అండి మంగు మచ్చలు పోతాయి, స్కిన్ మంచిగా అనిపిస్తుంది. ఈ వింటర్ సీజన్లో మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి, అందరూ యూజ్ చేయండి. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే పిల్లలు యూజ్ చేయటం వల్ల పిల్లలకి ఇంకా మంచిదండి. స్నానం అంటే డైలీ పిల్లలు స్నానం చేస్తారు కదండి, డైలీ స్నానం చేసిన తర్వాత అయినా పోయొచ్చు, లేదంటే పడుకునే ముందు బాగా స్కిన్కు నెక్కు పిల్లలకి బాగా మసాజ్ చేయించండి. మసాజ్ చేసిన తర్వాత పడుకొని మార్నింగ్ పూట లేచిన తర్వాత సోప్తో వాష్ చేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ తీస్తాం కదండి, ఈ ఆయిల్ నుంచి స్ట్రెయిన్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం విటమిన్ ఈ ట్యాబ్లెట్, ఇంకో ఆల్మండ్ ఆయిల్, బాదం నూనె అండి, ఒక ఫ్యూ డ్రాప్స్, కొన్ని డ్రాప్స్ అయినా పర్వాలేదు. ఇవి రెండు కలిపేసి పూసుకోండి, చాలా బాగుంటుంది. అవేవి లేకుండా జస్ట్ ఈ కొబ్బరి నూనెనే అండి, ఈ ఆయిల్ పూసుకున్నా సరిపోతుంది, మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి ఆయిల్ చూపిస్తాను మీకు.
ఇంకోండి కనిపిస్తుంది కదండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎలా ఉంది ఆయిల్ అనేది. పడుకునే ముందు పిల్లలకు బాగా మసాజ్ చేయండి. పిల్లల స్కిన్లో కలర్ మాత్రం చాలా చేంజ్ అవుతుంది. మీరు కూడా అండి పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే స్నానం చేసి వచ్చిన తర్వాత కొన్ని ఒక 3-4 డ్రాప్స్ అయినా సరే స్నానం చేసి వచ్చిన తర్వాత స్కిన్ మాయిశ్చర్గా ఉంటుంది కదండి, అప్పుడైనా సరే ఇది పూస్తే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ట్రై చేస్తేనే తెలుస్తుందండి దీని బెనిఫిట్స్. ఎంత చెప్పినా కూడా తక్కువే అన్నమాట, అంత మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, ఖచ్చితంగా అందరు ట్రై చేసి పెట్టుకోండి. లోషన్స్ ఎన్ని తెచ్చుకున్నా అది స్కిన్ మీద పూసిన తర్వాత కాసేపటికి మాయిశ్చర్గా అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ స్కిన్ డ్రై అయిపోతుంది. కానీ కొంచెం వాటర్ తాగుదాం. మార్కెట్లో చాలా లోషన్స్ కూడా దొరుకుతున్నాయి కదండి, అవన్నీ పూసిన తర్వాత కాసేపటికి మాయిశ్చర్గా అనిపిస్తుంది. ఒక 1 hour 1.5 hour తర్వాత స్కిన్ మళ్ళీ డ్రై అయిపోతుంది. అలా ఉండదండి ఇది. స్నానం చేసి వచ్చిన వెంటనే మనం ఒక 2-3 చుక్కలు ఇలా పూసుకొని ఇలా మసాజ్ చేసినా సరిపోతుందండి. ఎక్కువగా ఏమి అనిపించదు, అంటే స్కిన్ జిడ్డు జిడ్డుగా కూడా ఏమి ఉండదండి. ఇది కొబ్బరి నూనె కదా, జిడ్డు జిడ్డుగా ఉంటుందేమో అనుకుంటారు, అలాంటిది ఏమీ ఉండదండి. స్కిన్ మాయిశ్చర్గా కూడా ఉంటుంది, స్కిన్ ఏమి జిడ్డు కూడా ఉండదు. మనం మసాజ్ చేస్తాం కదండి నైట్ పడుకునేటప్పుడు కొంచెం తీసుకొని మసాజ్ చేయటం వల్ల అప్పుడు జిడ్డుగా ఉంటుంది. కొంచెం లిమిట్గా పూసుకుంటే సరిపోతుందండి.
కొబ్బరి నూనెతో మనం హెల్త్కి చాలా చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి ఉట్టి తిన్న పిల్లలకి బ్రెయిన్ కూడా చాలా మంచిది. కొబ్బరి నూనెతో హెయిర్కి సంబంధించిన ఆయిల్స్ కూడా చాలా తయారు చేసుకోవచ్చండి. హెయిర్ ఊడిపోతూ ఉంటుంది కదండి, కొంచెం జ్వరం వచ్చినా స్ట్రెస్ ఉన్నా జుట్టు మాత్రం విపరీతంగా రాలిపోతూ ఉంటుంది కొందరికి. అలాంటి వాళ్ళకు నేను ఒక ఆయిల్ చెప్తానండి. అంటే ఆయిల్ పూసుకుంటే జుట్టు రాలటం కంట్రోల్ అవుతుంది, హెయిర్ కూడా చాలా బాగుంటుంది, త్వరగా పెరుగుతుంది కూడా, జుట్టు నల్లబడుతూ ఉంటుంది. అలాంటి వీడియోస్ నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియో అది ఖచ్చితంగా లైవ్ చేయడానికి ట్రై చేస్తానండి. కొబ్బరి నూనె ఇంకా ఏ కొబ్బరి నూనెలో ఏమేమి కలిపి మనం హెయిర్కి అప్లై చేయాలనేది నెక్స్ట్ లైవ్లో ఖచ్చితంగా లైవ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు ఈ కొబ్బరి నూనె అండి, మేము కొబ్బరి బయట కొని వాటి కొబ్బరి కూడా కొంచెం వెనకాల నల్లగా ఉంటుంది చూసారండి కొబ్బరి గిన్నెలు, అవి మంచి కొబ్బరి అండి, చాలా బాగుంటుంది. ఆ కొబ్బరి తీసుకొని పట్టించినామండి గానుగ దగ్గర, అందుకు ప్యూర్ కొబ్బరి నూనె అనమాట. దీన్ని యూజ్ చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి, నెక్స్ట్ లైవ్ కూడా మంచి వీడియో మీకు పోస్ట్ చేస్తానండి. కొబ్బరి నూనెలో ఏమేమి కలిపి మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి, జుట్టు రాలిపోకుండా ఉండాలంటే ఏంటి అనేది. పొల్యూషన్ వల్ల, వాటర్ వల్ల చాలా మందికి జుట్టు ఊరికే రాలిపోతుంది. జస్ట్ ఇలా దువ్వినా కూడా జుట్టు ఇలా వచ్చేస్తుందండి, రూట్స్ నుంచి కూడా వచ్చేస్తుంది కొందరికి. అలా రాకుండా అఫ్కోర్స్ హెల్దీగా తినాలి, హెల్దీ ఆయిల్స్ కూడా అప్లై చేయాలి రూట్స్కి. అలా ఎలా అప్లై చేయాలి, ఏ కొబ్బరి నూనెలో ఏం కలపాలి అన్నది కూడా నెక్స్ట్ లైవ్ పెట్టడానికి ట్రై చేస్తానండి, అది కూడా చూడండి. ఇదిగోండి, ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇదంతా స్ట్రెయిన్ చేసిన తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్స్, బాదం నూనె దీంట్లో కలిపి అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలా కాకుండా ఏవి కలపకుండా జస్ట్ కొబ్బరి నూనె, క్యారెట్ అంతే అండి, నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఇలా ట్రై చేసినా కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ఒక 1 వీక్ డైలీ ట్రై చేసి చూడండి, మీరే డిఫరెంట్ అయితే అబ్జర్వ్ చేస్తారు. ఇది వాడక ముందు ఎలా ఉంది, ఇది వాడిన తర్వాత ఎలా ఉంది అనేది మీరు ఖచ్చితంగా పాయింట్ ఆఫ్ చేస్తారండి. అంత మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది ఆయిల్. కొందరికి చలికాలం వచ్చేసరికి అండి స్కిన్ విపరీతంగా డ్రై అయిపోతుంది, కాళ్ళు కూడా చాలా చాలా పగులుతాయండి. చిన్న పిల్లలకి ఈ దుమ్ములో ఆడుతుంటారు కదా, దుమ్ములో ఆడడం వల్ల చేయటం వల్ల ఇంకా డ్రై అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారండి, పిల్లలకి స్నానం చేస్తారు వాటర్ కూడా అండి ఎక్కువ వేడి నీళ్ళు అస్సలు పోయకూడదండి. వింటర్ సీజన్లో మాత్రం చల్లనీళ్ళు ట్రై చేయండి. అమ్మో చల్లనీళ్ళు పోసుకోలేమంటే గోరువెచ్చని నీళ్ళతోనే స్నానాలు చేయండి, స్కిన్ అస్సలు డ్రై అవ్వదండి.
ఒక్కటే ఒక వైరల్ చేసేసింది.
గోరువెచ్చని నీళ్ళతోనే స్నానం చేసి వచ్చిన వెంటనే ఇలాంటి ఆయిల్స్ కానీ అప్లై చేయండి, మంచి రిజల్ట్ మీరే చూస్తారనమాట.
అరే అమ్మ లైవ్లో ఉంది,
పిల్లలకి వేడి ఏదో పోస్తున్నప్పుడు పిల్లలకి హాయిగా ఉంటుందని వేడి వేడి నీళ్ళు పోస్తారు కదండి, తర్వాత వాళ్ళకి స్కిన్ డ్రై అయిపోయి చాలా ఇబ్బంది పడతారు పిల్లలు. అస్సలు వేడి నీళ్ళు పోయకండి, గోరువెచ్చని నీళ్ళు, చల్ల నీళ్ళు లేదంటే గోరువెచ్చని నీళ్ళే పిల్లలకి స్నానం చేయించండి. పిల్లలనే కాదు ఎవరైనా అండి, సమ్మర్లోనైనా వేడి నీళ్ళు చేయొచ్చేమో కానీ వింటర్లో మాత్రం అసలు వేడి నీళ్ళు చేయకూడదండి. కుదిరితే చల్ల నీళ్ళు, లేదంటే గోరువెచ్చని నీళ్ళు. హాయ్ రాజు గారు, హాయ్. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఇదిగోండి మీకు అర్థమవుతుంది చూపిస్తే. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోతుంది, జస్ట్ ఒక 2 మినిట్స్ అంతే అండి. నేను కొంచెం క్యారెట్ ఎక్కువగానే యూజ్ చేశాను. ఇదిగోండి ఇలా ఇంకొక 2 మినిట్స్ ఉంటే అయిపోతుందండి.
D I
ఇంకా అండి స్నానం చేసేటప్పుడు పిల్లల గోరువెచ్చని, ఇంకా కొందరు పిల్లలకి స్కిన్ చాలా చాలా డ్రై అయిపోతుంది కదండి, అలాంటప్పుడు గోరువెచ్చని నీళ్ళల్లో కొన్ని డ్రాప్స్, ఒక 2-3 చుక్కలు నూనె, కొబ్బరి నూనె కలపండి.
R lion lion
కొబ్బరి నూనె నార్మల్ నూనె అయినా పర్వాలేదు, ఇలాంటి ఆయిల్ అయినా పర్వాలేదు. జస్ట్ ఒక 2-3 drops ఆ వాటర్లో వేయండి.
I.
ఆ వాటర్తోని పిల్లలకి స్నానం చేయించండి, స్కిన్ మాయిశ్చర్గా ఉంటుందండి. కొందరు పిల్లల్ని చూశాను, పాపం చలికి తట్టుకో పిల్లలకి వేడి వేడి నీళ్ళు చేపిస్తారు కదా తెలియక పిల్లలకి స్కిన్ డ్రై అయిపోతుంటుంది. లోషన్స్ పూస్తారు, ఆ లోషన్స్ ఏమో జస్ట్ ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్కి డ్రై అయిపోతుంది.
పిల్లలు చాలా సఫర్ అవుతూ ఉంటారు. పిల్లల కాళ్ళు చూడండి, వేడి నీళ్ళు పోస్తారు కదా, చాలా డ్రై అయిపోయి చాలా ఇబ్బంది పడతారు పిల్లలు.
2,
అందుకే గోరువెచ్చని నీళ్ళు పోయండి. స్నానం చేసి వచ్చి ఇంకా పిల్లలకి ఎక్కువ డ్రై అవుతుందంటే నీళ్ళలో 2-3 చుక్కలు కొబ్బరి నూనె కలపండి. ఆ నీటితోని పిల్లలకి స్నానాలు చేయించండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా అండి, ఎవరైనా చేయొచ్చు. నూనె ఆల్మోస్ట్ అయిపోయింది. అయిపోయిందండి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ మనం స్ట్రెయిన్ చేద్దాము. ఇదిగోండి, ఆయిల్ కనిపిస్తుంది కదండి.
겨울 좀 많이 할 수 있어? 이거 아니잖아. 가수가 아니잖아.
ఇదిగోండి క్యారెట్ ఆయిల్ రెడీ. ఎంత ప్యూర్గా ఉంది చూసారండి, ఎంత బాగుంది. కలర్ కూడా ఎంత మంచిగా ఉందో చూడండి. కలర్ ఎంత బాగా వచ్చిందో క్యారెట్ ఆయిల్. ఇది ఎంత బాగుందో, మన స్కిన్ కూడా అలానే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. Coconut oil ready. Okay అండి, ఓకే. ఇది ఎలా అప్లై చేయాలో చూద్దామా అండి ఒకసారి.
దీంట్లో విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒక 2-3 కలుపుకోవచ్చండి. నేనైతే ఏవి కలపట్లేదు. విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఇంకా బాదం నూనె కూడా యూజ్ చేయొచ్చండి. ఇందులో బాదం నూనె ఒక టీ స్పూన్ అంత వేసి ఇది చల్లగైన తర్వాత వేసేసి స్టోర్ ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని డైలీ అప్లై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నేను <coughs> మీకు చేతికి రాసి చూపిస్తా. ఇప్పుడు కాలుతుందండి ఇది. <coughs> ఫేస్కి నెక్ కూడా అప్లై చేయొచ్చండి. ఇంకోండి చేతికి రాసి చూపిస్తాను మీకు. మన ఫేస్కి నెక్ కూడా బాగా మసాజ్ చేయాలండి. మసాజ్ చేయటం వల్లనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ ఆయిల్ అప్లై చేసేటప్పుడు మసాజ్ చేయండి. మసాజ్ పైనుంచి కిందికి అప్లై చేయకండి, కింది నుంచి పైనకి, ఈ నోస్ నుంచి ఇలా, ఇక్కడ నుంచి ఇలా, ఇక్కడ నుంచి ఇలా పైనకి అప్లై చేయండి. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా చూస్తారండి మీరు. ఇదిగోండి, బయట డస్ట్కు వెళ్ళి తిరిగి వస్తుంటారు కదండి, స్కిన్ చాలా పాడైపోతున్నది పొల్యూషన్ వల్ల, ఎండ వల్ల, ఇంకా చాలా పాడైపోతుంది కదా. పడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అప్లై చేయండి. మీరు ఒక 1 వీక్ అప్లై చేసి చూడండి, మీరే తెలుస్తుంది మీకే ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది. ఖచ్చితంగా ఒక 1 వీక్ ట్రై చేయండి. మీకు బాగుంది అంటే నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేయొచ్చు. దీనివల్ల మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు అంటే మాత్రం డ్రాప్ అయిపోండి. దీనివల్ల డ్రాప్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే అసలు రావండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మేము ట్రై చేసాం, మేము పిల్లలం అందరం ట్రై చేసాము, మంచి రిజల్ట్ ఉంది మాకు. అందుకే నేను మళ్ళీ పెడుతున్నాను లైవ్. ఇది అప్లై చేసేటప్పుడు అండి మసాజ్ చేయటం వల్లనే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు డైలీ పడుకునేటప్పుడు అప్లై చేస్తారు కదండి, నెక్కు, ఫేస్, కళ్ళ చుట్టూ కూడా మసాజ్ చేయండి. స్లోగా మసాజ్ చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే తెలుస్తుంది మీకే. ఇంకోండి, ఇంకోండి, ఈ చేయికి ఈ చేయికి డిఫరెంట్ మీకు అర్థమవుతుందా అండి? ఇప్పుడు ఇందాక నేను ఇది ఆయిల్ పూసింది, ఇగోండి ఇది ఆయిల్ పూసిన చెయ్యి, ఆయిల్ పూయని చెయ్యి. ఇది మీకు డిఫరెంట్ అర్థమైపోతుంది కదా. ఓకే అండి, మరి ఓకే అండి, ఓకే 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 ఉమామహేశ్వరరావు గారు, thank you, thank you అండి, thank you brother. ఇంకోండి, ఇలా మీరే మంచి రిజల్ట్ ఖచ్చితంగా చూసారండి. ఓకేనండి, ఈ ఆయిలే కాదండి, నెక్స్ట్ లైవ్లో హెయిర్కి సంబంధించిన కోకోనట్ ఆయిల్తో కూడా మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేసుకుంటా నేను. ఓకే అండి, మరి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Hi అండి, hi, thank you, thank you brother గారు, thank you. Okay అండి, మరి లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. మీరు ఖచ్చితంగా ఈ వింటర్ సీజన్లో ట్రై చేసి చూడండి, మీరే రిజల్ట్ అర్థమవుతుంది. ఓకేనా అండి? ఓకే అండి, అందరికీ బాయ్.